ఒక కట్టెం పట్టుకుంటే ఇంకొకటి ఇంకో పుల్ల అటుపోతుంది. ఇగో ఇలా అంటే నేనే చెప్పనా అన్ని, నువ్వు చేసుకో. ఎట్లా రెండు చేతులు ఇట్లా పెట్టి ఇట్లా అనుకుంటావా?
టూ హ్యాండ్స్ యూజ్ చేయొచ్చా?
ఒకటే హ్యాండ్, సారీ
అమ్మ నువ్వే కదా రెండు చేతులతో.
ఒకటే హ్యాండ్.
నువ్వు ప్రాక్టీస్ చేస్తావు కదా, నిజం చెప్పు, నిజం చెప్పు.
లేదు తొండి ఆడితే మాత్రం గెలుస్తాను అనుకుంటాను.
గెలిచిన తర్వాత నువ్వు ఎక్కువ తక్కువ అనవద్దు మరి, ముందే చెప్తున్నా.
ఇప్పుడు నాది చూడండి,
అది కాదు నిజంగా. ఇదిగో సరే వేసుకున్నా. అదేందిరా నాదైతే అయిపోయింది. ఇదిగోండి చూడండి.
ఇగో చూపించు చూపించు.
సరే చూపిరా. ఆ చూపి, ఇంకో చూడండి ఇగో.
నీ దాంట్లో నూడిల్స్ ఉన్నాయి నా దాంట్లో.
అరే లేదు బుజ్జి.
నా నా హలో గైస్ అందరికీ చెప్పు నువ్వు కూడా. హలో హాయ్.
హాయ్ అండి అందరికీ.
ఈరోజు వీడియో ఏంటంటే ఇదిగోండి చాప్ స్టిక్స్. ఇవి బయట అంటే చైనీస్ వాళ్ళు, జపనీస్ వాళ్ళు, ఇంకా అదర్ కంట్రీ వాళ్ళు అయితే వీటితో తింటారు. అదే ఇండియాలో చాలా మంది చాలా తక్కువ వీటితో తినడం, అండ్ రాదు కూడా. అండ్ ఇది మాకు కూడా తినడం రాదు. ఫస్ట్ టైం ఇంటికి అయితే తీసుకొచ్చినాం. వీటితోటి ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాం. నువ్వు ఏది మ్యాగీ ఛాలెంజ్. ఈ మ్యాగీ చేసి ఈ మ్యాగీని మేము వీటితోటి తినాలి. అంటే అసలు ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేయలేదు, వీటితోటి ఫస్ట్ టైం తింటున్నాం. వాటి కోసం కావాల్సిన మ్యాగీ కావాల్సిన
మ్యాగీ చేయడానికైతే అన్ని కట్ చేసి పెట్టాను అనమాట రెడీగా. అలాగే రైస్తో ఛాలెంజ్ ఇద్దాం అనుకున్నారు, కానీ
వీటిని రైస్తో తినడం అంటే పెద్ద టాస్క్ అది.
చాలా పెద్ద టాస్క్. వాళ్ళు ఎలా తింటారో మరి చక్కగా.
సో రైస్తో కాకుండా నూడిల్స్తో ట్రై చేస్తున్నాం. ఒకవేళ నూడిల్స్తో తినే తట్టుగా అంటే ఈజీగా ఉంటే మాత్రం రైస్ ఛాలెంజ్ చేస్తాం.
నెక్స్ట్ అయినా నేను ఒక్కదాన్నే ఛాలెంజ్ చేస్తే ఏం బాగుంటుంది చెప్పండి. ఇద్దరం కలిసి ఛాలెంజ్ చేద్దాం.
సరే నువ్వు తిను, నువ్వు తిన్నాక నేను తింటా.
తినడం కాదు, ఇద్దరం టైం పెట్టుకుందాము, టైం పెట్టుకుని ఛాలెంజ్ చేద్దాం, ఓకేనా?
అయిపోద్ది. ఇక చేసే ఫస్ట్ మ్యాగీ చేసి.
ఎలా?
ఇలా అంటే నేనే చెప్పనా అన్ని, నువ్వు చేసుకో. ఎట్లా రెండు చేతులు ఇట్లా పెట్టి ఇట్లా అనుకుంటావా?
టూ హ్యాండ్స్ యూజ్ చేయొచ్చా?
ఒకటే హ్యాండ్, సారీ
అమ్మ నువ్వే కదా రెండు చేతులతో.
ఒకటే హ్యాండ్ తోటి ఇలా నీ ఇష్టం. నేనైతే ఏదో ప్రయోగం చేస్తా కానీ నీ గురించి ఆలోచిస్తేనే.
ఛాలెంజ్ కోసం అయితే ఇప్పుడు మ్యాగీ చేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే మ్యాగీ చేసిన తర్వాత అసలు ఈ ఛాలెంజ్ అసలు వీటితో తినడం వస్తుందా రాదా, ఈ ఛాలెంజ్ ఎవరు గెలుస్తారని అయితే ఉన్నది, ఎగ్జైట్మెంట్గా ఉన్నది అనమాట. సో మ్యాగీ కోసం అయితే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని చేస్తున్నాను. మ్యాగీ చేయడం అందరికి వచ్చు, కానీ నేనైతే ఇలా వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకుని చేస్తాను అనమాట. అంటే మ్యాగీలో చాలా రకాలుగా చేస్తాను, వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటే ఇంకా బాగుంటుందని అయితే ఇప్పుడైతే ఇలా ట్రై చేస్తున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసాను కదా, జస్ట్ కొంచెం కొంచెం కుక్ అయిన తర్వాత వాటర్ పోసి మిగతా ప్రాసెస్ మొత్తం మ్యాగీ ఎలా చేసుకుంటాం మనం నార్మల్గా అంతే అనమాట. అసలు ఈ చాప్ స్టిక్స్తో ఎలా తింటారు, మేము ఎలా తినగలుగుతామో చూడాలన్నమాట, వెయిట్ చేయాలి దానికోసం.
మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. చాప్ స్టిక్స్ కూడా రెడీగా ఉన్నాయి అన్నమాట ఇలా బౌల్స్లో. ఇప్పుడైతే ఛాలెంజ్ స్టార్ట్ అవుతుంది అనమాట. చూడండి, తినాలనిపిస్తుంది కదా చూస్తుంటే. ఇప్పుడు తిందు దాంతో
సమానంగా వేసుకుంటా.
సమానంగా. ఓకే, సమానంగా వేస్తావు ఇప్పుడు. ఈక్వల్ అంటే ఏంటో చూస్తావు ఇప్పుడు, ఓకేనా?
ఎయ్ తెలుస్తుంది.
నేను వేసిన తర్వాత అప్పుడు చూద్దు.
ఎయ్
వేసిన తర్వాత చూద్దు.
సరే, వేడి వేడి.
చూడు, మ్యాగీ ఒకటి, రెండు. ఓకే, ఇవి నీవి, అది నాది.
ఏది తక్కువ ఉంటే అది నీదన్నారు.
ఇగో చూడు, ఒకటి తక్కువ పడింది, జారిపోతుంది ఇది.
ఎయ్
ఎక్కువ తీసే కొద్దీ తక్కువ అవుతుంది. రెండు. ఓకే, ఇది నాది.
అంతా అది తక్కువ ఉన్నది,
అది ఏ ఇది నాది, అది నీది.
ఇది తక్కువ ఉన్నది, ఇది ఎక్కువ ఉన్నది.
లేదు, ఇందులోనే కొంత బరువు ఉన్నది. ఇది ఇది తేలిక, నాకు బరువు ఉన్నదే కావాలి.
సరే అయితే ఇది తింటది.
నువ్వు ప్రాక్టీస్ చేస్తావు కదా, నిజం చెప్పు, నిజం చెప్పు.
లేదు, చలో స్టార్టా? ఇప్పుడు అది కాదు, వీటితోటి ఎవరు ఫాస్ట్గా తింటారు అదే అంతే కదా. కానీ అట్లా తక్కువ అనిపిస్తుంది,
లేదు, సమానంగా వేస్తాను నేను, అలా చెయ్యను అసలు. నిజం.
అట్లా ఎక్కువ అనిపిస్తుంది. సర్లే, తొండి ఆడితే మాత్రం గెలుస్తాను అనుకుంటాను.
గెలిచిన తర్వాత నువ్వు ఎక్కువ తక్కువ అనవద్దు మరి, ముందే చెప్తున్నా.
ముందు గెలు. స్టార్టా? ఆగు,
వేడిగా ఉంది చాలా చాలా.
వేడిగా ఉన్నది అదే కదా. ఎట్లా తింటారు రా బావ ఇది. ఒక కట్టెం పట్టుకుంటే ఇంకో కట్టి ఇంకో పుల్ల అటుపోతుంది. ఇగో మీకు ఎవరికైనా అలవాటు ఉందా చెప్పండి? అంటే ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా తిన్నారా? ఓర్ని అవ్వ, ఒకటే ఒకటే చేతితో పట్టుకోవాలి చెప్తానా.
నేను రెండు చేతులు అస్సలు యూజ్ చేయను. ఓకే,
స్టార్ట్ తిను, నేను ఆల్రెడీ స్టార్ట్ చేసిన.
టైమింగ్ ఉందా అని? టైం
టైమింగ్ ఏం ఎవరు ఫస్ట్ తింటారు అన్నది. చుట్టుకున్నావా దానికి?
లేదు.
అందులో చుట్టుకోవద్దు
ఏ నేనేం చుట్టలేదు, నేను చేత్తోనే తీసుకున్నాను, రెండు చేతులతో పట్టుకోలేదు నేను అసలు.
అది కాదా?
దీంతో గట్టిగా పట్టుకున్నా చూడు, ఇదిగో. నిజం.
లెక్కెత్తండి అయ్యో తుస్సు. వెయిట్, దొరికింది.
కాలుతుంది.
ఫూ ఫూ అని ఊదుకొని తినడమే
నేను చుట్లా చూడు,
అయిపోయింది. ఇది నీది, నువ్వు నిజం చెప్పే.
నిజంగా ఇద్దరికి సమానం వేసా.
నాకైతే నమ్మకం లేదు దొరా. సుడుతు లేదు, రెండింటిని దగ్గర పెట్టి ఇట్లా అంటారు కదా.
నేను చాప్ స్టిక్స్ ఎలా పట్టుకుంటారో అలాగే పట్టుకున్నాను నేను. నేను చుట్టాను కూడా చుట్టలేదు. ఫస్ట్ ఫస్ట్ అయితే చుట్టాను కానీ అంటే ఒక్క చేత్తోనే నేనేం చుట్టలేదు, జస్ట్ ఇలా అనేసి ఇలా తీసాను.
ఏ ఛాలెంజ్లో గెలవలేదు ఇంతవరకు నువ్వు.
ఎవరు సిగ్గుండాలి, వాళ్ళు చూస్తానే ఉన్నారు.
నువ్వే. ఇది కూడా ఇది కూడా గెలవు. తొండి ఆడినావు, తొండి చేసినావు, నువ్వు తక్కువ వేసుకున్నావు.
అరే కొల్చ కొలుచుకుందాం మరా,
ఏంది అయితే కడుపులో ఉన్నాక ఎట్లా కొలుస్తావు? ఇక
బాగా కాలుతుంది.
ఒక పుల్లకే ఉన్నది నాది, ఇక ఒక పుల్లకే.
నువ్వు మా చెల్లిని ఎలా చీట్ చేసావు డ్రింక్స్ టాస్క్లోని? నిజం చెప్పు, ఇప్పుడు ఒప్పుకో లైవ్లో. తంతా అలా చుట్టుకున్నావంటే అదిగో
ఏడ చుట్టినా చూడు మళ్ళీ.
తొండాడు.
ఎక్కడ తోండి
అలా తినకూడదు, నిజంగానే అలా తినకూడదు బుజ్జి. అలా అయితే నేను తినలేనా? అయితే వేస్ట్ నువ్వు, నిజంగానే వేస్ట్.
ఎట్లా లేదు, అయిపోయా అయిపోయా. ఇంకా లేదు, ఎక్కడ అయిపోయింది?
నువ్వు తొండాడు, నాదే అయిపోయింది.
అగో ఉన్నది.
నువ్వు నవ్వించావు నువ్వు, అందుకే నోట్లో ఇంకా ఇందులో పడింది.
లే, నేనేం నవ్వించలే. I am the win.
నేనే గెలిచా.
జయ చిర్ జయ చిర్ జయ చిర్ తాత.
యాక్టింగ్ చెయ్యకు నువ్వు.
నన్ను చీట్ చేసావు నువ్వు. ఇలా ఇలా అసలు చేయొద్దు అలాగా.
అలా ఇలా నేను రెండింటితోటి ఇట్లా దగ్గరికి పెట్టుకున్నా ఫాస్ట్గా తినాలని ఇట్లా.
ఆహా,
నేనేం చెప్తాను, అయిపోయింది, విన్ అయింది నేను.
వేస్ట్ వేస్ట్ ఫెలో.
అది సంగతి. నాకైతే అంతగా కొద్దిగా ఫస్ట్లో స్టార్టింగ్లో ఇబ్బంది అనిపించింది, కానీ నూడిల్స్ కదా ఇలా అని ఇలా అంటే వస్తున్నాయి అన్నట్టు వీటికి వస్తుంది.
నూడిల్స్ అయితే బాగానే తినొచ్చు.
అదే రైస్ వీటితో తింటారు. ఇంకా ఇంకా చిన్న చిన్నవి పట్టుకొని స్వీట్స్ టైప్లో గింత గింతే ఉంటాయి, వాటిని కూడా తింటారు. మేము ఒక రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ పెట్టిల్లు అన్నట్టు, అది ఓన్లీ స్టిక్స్ తోటే తీసుకోవాలి. ఈ స్టిక్స్ తోటి బౌల్లో వేసుకోవాలి, ఇలా పట్టుకొని వేయాలి.
చాప్. ఇగో
అలా
ఈసారి రైస్ చేద్దామా?
నేనే విన్ అయినా. సో గైస్ మా బుజ్జి అయితే ఓడిపోయింది.
చీట్ చేసావు బుజ్జి. సరే ఒక ఒక స్పూన్ వేసుకుని చూద్దామా లాస్ట్ ఇప్పుడు?
ఏంటిది? తేపోవే తేపోవే
నువ్వు ఇలాగ ఇలా అనేసి చేయకూడదు అసలు.
పో తేపో. ఏది నువ్వు తక్కువ వేసుకున్నావే, చూపించి ఇప్పుడు వాళ్ళకి చూపించే.
నేనేం తక్కువ వేసుకోవాలా నిజంగానే. ఇదిగో
దగ్గరికి పెట్టు, ఇట్లా దగ్గర కానీ.
అదిగో అదిగో.
ఇప్పుడు నాది చూడండి,
అరే కాదు నిజంగా. ఇదిగో సరే వేసుకున్నా.
ఓడిపోయేటోళ్ళు ఎత్తేసుకుంటే.
నువ్వు నాటకాలు చేయక అర్థమవుతుందా? ఆగు.
ఇగో ప్లేట్ కిందే ఉండాలి, అదే ఛాలెంజ్ ఇప్పుడు. వెనక వెనక జరు వెనక జరు వెనక జరు, అది కిందే ఉండాలి.
సరే స్టార్టా?
ఆగు,
ఇందాక కూడా నువ్వు చల్లారి పెట్టుకున్నావు, నేనేమో చల్లారి పెట్టుకోలేదు, పైగా చీట్ చేసావు.
నీ ముఖం కిందే ఉండాలి. దాంట్లో పెట్టు, దాంట్లో పెట్టే మొత్తం మొత్తం వదిలే.
ఇదిగో
ఇగో ఓకే,
ఆగు, నేను ఇది సెట్ చేసుకోవాలి.
ఆగా కింద కింద. Start, one two three. అత్తలేదురా లాస్ట్ది, అయిపోయేదిరా నాది, అత్తలేదు బుజ్జి, అత్తలేదు బుజ్జి.
ఏ నువ్వు రెండు చేతులు యూస్ చేసావు బుజ్జి.
ఇగో చూడు,
నువ్వు ఇందాక పైకి లేపావు బౌల్ని.
అయిపోయింది ఛాలెంజ్, ఓడిపోయినాడు.
లేదు
మరి ఎందుకు లాడిన?
సరే చీట్ చేయకుండా తిందాం. ఓకే,
ప్రశాంతంగా తినరా, స్టార్ట్. ఏం కాదు, తొందరపడకు, అయిపోద్ది.
నాకు అసలు అందనే అందట్లేదు ఇది.
ఇది అత్తలేదు లాస్ట్ది, ఒక బుక్కకు రావాలి ఇది.
ఆహా
లేపద్దు. ఆహా, నేను అట్లయితే రా, స్టిక్ కొత్తది అది. రావే, కొంచెమే ఉన్నది కదా, నేను రావే. అయిపోయింది, అయిపోయింది నాది, చూసుకో.
ఆహా లేదు లేదా బుజ్జి తొండ ఆడనని చెప్పావు నువ్వు.
తొండి ఎక్కడ ఆడిందే అయిపోయినాక
అదేందిరా, నాదైతే అయిపోయింది. ఇదిగోండి చూడండి.
ఇదిగో చూపించు చూపించు.
సరే చూపిరా. ఆ చూపి, ఇంకో చూడండి, ఇదిగో.
నీ దాంట్లో నూడిల్స్ ఉన్నాయి, నా దాంట్లో నా నా దాంట్లో ఇగో ఆకులు కరివేపాకులు.
అరే లేదు బుజ్జి, సరే దగ్గర కను. సరే ఇగో కాదు దగ్గర కను, దగ్గర కను.
సరే ఏ దగ్గర కదా అని తింటారా?
నువ్వు నాన్నగారు, నువ్వు తొండాడావు బుజ్జి, నిజంగా
లేదు అది అయిపోయింది. ఈసారి కూడా నేనే విన్నా.
నువ్వు తొండాడావు.
అది సంగతి. చెప్పండి గాయస్, మీరే చెప్పండి. అవును
పాపం
వీళ్ళు ఏందిరా ఏం చేస్తారు చేస్తారు వాళ్ళు? బంగారు కన్నత్తలేదా డాడీ? అత్త నాకు అత్త నాకు ఒక్క నిమిషం ఆగు, చేయి అడుక్కొని అత్త.
మీరే చూసారు కదా, న్యాయం చెప్పాలి మీరే. ఎందుకంటే మా బుజ్జి తొండి చేశాడు. నేను నా ప్లేట్లో ఎంత ఉందో అంత అంతకన్నా ఎక్కువ ఉన్నది మా బుజ్జి దాంట్లో బౌల్లో. కానీ నేనే గెలిచాను, లాస్ట్లో చీట్ చేశారు. చూసారా ఎంత బాగా తిన్నామో దీంతో.
అబ్బా అమ్మా
మా చిన్నోళ్ళు వేసాడు అందుకే,
నేనే గెలిచా.
మా చిన్నోళ్ళు వేసాడు అందుకే మా బుజ్జి అక్కడికి వెళ్ళారనమాట. గెలిచింది నేనే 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 నేనే.
నేను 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 డాడీ మమ్మీ తొండి ఆడుతుంది కదరా, తొండి మమ్మీ మమ్మీ ఎప్పుడు
మా బుజ్జి ఎప్పుడు ఇంతే తొండే. మొన్న మా చెల్లి గేమ్ ఆడినప్పుడు కూడా అంతే తొండి చేశారు.
ఎప్పుడు చూసినా తొండే.
మొత్తం తొండే తొండే తొండి తొండి. అవ్వా కింద చూడు ఎలా వేసాడు.
గాయస్ మొత్తానికైతే ఛాలెంజ్ కంప్లీట్ అయిపోయింది. ఛాలెంజ్ అంటే దాంతో తినడం ఛాలెంజ్. ఎవరు ముందు తింటారు అనేది మీరే చూసిల్లు, నాకు తెలిసి నేనే తిన్నా,
నాటకాలు చెయ్యకు.
అది మీరు కూడా చూసిల్లు కదా. మా బుజ్జి ఒప్పుకోవట్లేదు. మీరే చెప్పండి, కామెంట్ చేయండి ఎవరు విన్ అయ్యిల్లు అన్నది, ఓకేనా? మా చిన్నోళ్ళు లేచిండు కాబట్టి తొందరగా వెళ్ళిపోవాల్సి వచ్చింది. మీరు చెప్పండి ఎవరు విన్ అయ్యిల్లో, నేనే విన్ అయ్యా అని చెప్పేసి కామెంట్ చేయండి. నేనే విన్ అయ్యా, మా బుజ్జి కాదు. సో మరి గైస్ ఈ వీడియోకి కనుక మంచిగా వ్యూస్ వస్తే మాత్రం నెక్స్ట్ రైస్ తోటి, అది అంత ఈజీ కాదు, రైస్తో తినడం అంటే అంత ఈజీ కాదు. రైస్ ఛాలెంజ్ చేస్తాం, ఒక గంట రెండు గంటలైనా తిన్నా టైం సరిపోదు, అంత టైం పడుతుంది దాంతో. బట్ ఛాలెంజ్ అయితే చేస్తాం. దీనికి కనుక మంచిగా వ్యూస్ వచ్చి లైక్స్ కొడితే మాత్రం, ఓకేనా? బాయ్ బాయ్ అందరికీ.